ఏంది నాన్న కూర్చున్నావు?
ఏం లేదమ్మా,
ఎందుకు, ఏం జరిగింది?
ఏం లేదు.
ఏం లేదనుకుంటా ఎందుకు బాధపడుతున్నావు? ఏంది చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు నాన్న? ఏమైంది? ఎవరేమన్నారు నిన్ను? వాళ్ళని ఏమన్నా అన్నారా? ఎవరేమన్నారా? ఎవరేమన్నారు నాకు చెప్పు, నేను అడుగుతా. ఎందుకు బాధపడుతున్నావు నువ్వు నాకు చెప్పు, నేనున్నాగా నీకు, చెప్పు.
అమ్మాయి వద్దన్నదమ్మా.
ఎందుకు నాన్న నిన్న వద్దు అన్న అమ్మాయి ఎంత దురదృష్టమంతరాలరా, నిన్నెట్లా వద్దు అన్నది?
నేను పని చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నట్టు వచ్చింది. వచ్చి నా చేతి మొత్తం మట్టి ఉంది, అప్పుడు అంతా చేతి బట్టలన్నీ దుమ్ము దుమ్ము ఉన్నాయి.
పని చేస్తున్నాం కాబట్టి
పని చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారంట, ఈ పని చేసే పిల్లగాడు ఎందుకు ఎట్లా లవ్ చేసినావు అని చెప్పేసి అన్నారమ్మా.
అబ్బో నానా, నిన్ను
ఇక ఫోన్ చేసి ఇక వద్దంటే వద్దు, నాకు అవసరం లేదు, నువ్వు పని చేసుకుంటున్నావు అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక
నువ్వు పని చేసుకుంటాను అని వెళ్ళిపోయింది చూసినావా? ఆ అమ్మాయి దురదృష్ట మంత్రాలు, నిన్నొద్దు అనుకున్న అమ్మాయి దురదృష్ట మంత్రాలు తెలుసా? నీ అదృష్ట మంత్రాలు నీకే ఉంటుంది. బాధపడకు, బాధపడద్దు నాన్న, నువ్వు అస్సలు బాధపడకు తెలుసా?
మస్తు ఇష్టపడ్డామా,
ఇష్టపడ్డావా? మళ్ళీ ఆ అమ్మాయే నిన్ను ఇష్టపడుతుందో ఏమో, ఎట్లా నువ్వే కావాలని అంటే ఆ అమ్మాయే నీ కాడికి రావచ్చు. అలా మాట ఇలా మాట విన్నా కానీ నువ్వంటే నాకు ఇష్టము అని ఆ అమ్మాయి నీకు చెప్తుంది,
మస్తు మస్తు బాధ అనిపిస్తున్నావా? సరే అమ్మా.
సరేనా? ఓకే నాన్న, నువ్వు అస్సలు బాధపడకు, నీకే మంచి రోజులు వస్తాయి, ఆ అమ్మాయే నిన్ను కావాలంటది, ఓకేనా?